హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అని ఎందుకు అంటున్నానంటే ఇది నా morning routine అన్నమాట. నేను ప్రతిరోజు 7:30 కల్లా నా పిల్లలకి ఎలాగ టిఫిన్, లంచ్ ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో మీరు చూస్తారు. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను లేచిన వెంటనే మీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. కాకపోతే మార్నింగ్ కదా, చాలా స్లోగా మాట్లాడాను, అందుకే మ్యూట్ ఆఫ్ చేసాను. 5 కల్లా నిద్ర లేచాను. ప్రతిరోజు ఈ టైంకి అయితే నేను నిద్రలేకపోతున్నాను. కాకపోతే పూజ చేసుకోవాలంటే మాత్రం తొందరగా నిద్రలేస్తాను. స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. వేడి నీళ్ళు మరిగేటప్పటికి నేను ఒక గ్లాస్ ముందు వాటర్ తాగుతాను. ఇటు అటు తిరుగుతూ తాగుతాను. ఉదయాన్నే తాగలేము, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే ఇంకా కుకింగ్లోకి వెళ్ళానంటే అసలు అవ్వదు, నీళ్ళు తాగడానికైనా అవ్వదు, అంత హడావిడిగా ఉంటుంది నాకు మార్నింగే. ఆ తర్వాత రాత్రి క్లీన్ చేసి పెట్టుకున్నవన్నీ వేరే ప్లేస్లో అవి పెట్టేస్తాను. ఎందుకంటే కౌంటర్ టాప్ అనేది ఖాళీగా లేకపోతే కుకింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ ఖాళీగా ఉందంటే ప్రశాంతంగా వంట చేయాలనిపిస్తుంది. నేను ఎప్పుడూ రాత్రి గిన్నెలు తోమి పెట్టేసుకుంటాను, ఉదయానికి అస్సలు అవ్వదు, ఒక గిన్నె కూడా ఉంచను ఉదయానికి. రాత్రి ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటేనే నాకు మార్నింగ్ తొందరగా వంట చేసుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే ఆటో తొందరగా 7:30 కల్లా వచ్చేస్తుంది. ఆ టైం కల్లా నేను టిఫిన్ చేసేయాలి, లంచ్ చేసేయాలంటే ఇవన్నీ చేసుకోవడం, క్లీనింగ్ అది నాకు అవ్వదు కదా. లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసే వాళ్ళందరూ ఇదే పరిస్థితి. ఎంత బాగున్నా బాగోలేకపోయినా, ఆరోగ్యం ఎలా ఉన్నా సరే మనం మార్నింగ్ లేవాల్సిందే. రాత్రులు ఇవన్నీ చేసుకొని తొందరగా పడుకోవడం కూడా ఒక్కొక్కసారి అవ్వదు. పడుకున్నా సరే ఒక్కొక్కసారి లేటుగానే నిద్ర పడుతుంది, ఏంటో మరి. పండగ ముందు 7 శనివారాల వ్రతం చేశాను కదా, 8 వారాలు చేశాను. అప్పటి నుంచి నాకు శనివారం కొంచెం సెంటిమెంటు, తొందరగా నిద్ర లేచి పూజ చేసుకోవాలని. మార్నింగ్ 7:30కే లంచ్ చేయాలి, టిఫిన్ చేయాలి, అప్పటికే పూజ అంటే కొంచెం కష్టమే. కొంచెం ముందుగా నిద్ర లేస్తేనే అవుతుంది, లేకపోతే పూజ లేట్ అయిపోతుంది. తర్వాత నాకు తొందరగా పూజ చేస్తేనే చేసినట్టు ఉంటుంది. తర్వాత 10 దాటిపోయిందంటే మాత్రం పూజ చేయాలని ఇంట్రెస్ట్ మరుండదు నాకు. మార్నింగ్ పిల్లలు వెళ్ళకముందు చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు వెళ్ళాక పూజ చేస్తే కొంచెం కొంచెం నెమ్మదిగా పూజ చేసుకోవచ్చు, కానీ చాలా లేట్ అయిపోతుంది. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఎక్కడవక్కడ సర్దుకొని చేసేసరికి బాగా లేట్ అయిపోతుంది. పూజ చేసినా చేసినట్టు ఉండదు నాకు. మేము ఇక్కడ సింహాచలంలో ఉంటాం కదా, ఇక్కడ మాకు ఏంటంటే చుట్టూ కొండలు ఉండడం వల్ల అనుకుంటాను చాలా మంచు, డోర్ అస్సలు తీయలేము, బాగా చీకటిగా కూడా ఉంటుంది. ఇంకా స్నానానికి వెళ్ళే ముందే కూరగాయలు ఏవైనా ఉంటే అవి నేను ఏమి వంట చేస్తానో అవి ఫ్రిడ్జ్లో నుంచి బయటే తీసి పెట్టుకుంటాను, కడిగి ఒక దగ్గర పెట్టుకుంటాను.
అండ్ పెసలు మొలకలకన్నీ నేను నానబెట్టుకున్నాను. అవి 2 డేస్కి వస్తున్నాయి, 1 డేకి అంత మొలకలు రావట్లేదు. నేను ఈరోజు వెజ్ బిర్యానీ చేయాలనుకుంటున్నాను. దాంట్లో వేయాల్సిన కూరగాయలు అన్నీ ఒక దగ్గర కడిగి పెట్టుకున్నాను. ఎందుకంటే కూలింగ్ తగ్గుతుంది కదా నేను స్నానం చేసి పూజ చేసుకునే లోపు. ఆ తర్వాత ఇక్కడ పిల్లలు ఎవరైనా వేడి నీళ్ళు తాగుతారేమో అనేసి గ్లాసులో వేసి ఉంచుతాను. ఆ తర్వాత రాత్రి దోశ రుబ్బు రుబ్బుకున్నానని చెప్పాను కదా, అది సరిపడినంత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులోకి కొంచెం చిక్కగా ఉంది, అది కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి కలిపి ఒక దగ్గర పెట్టుకున్నానంటే తర్వాత వేసుకోవడానికి, దోశలు వేసుకోవడానికి బాగుంటుంది. నేను stitching చేస్తాను కదా, అర్జెంటుగా ఏమైనా బ్లౌజులు ఉన్నాయి అని అనుకుంటే మాత్రం తొందరగా నిద్ర లేస్తాను. లేకపోతే మాత్రం కొంచెం నిద్ర లేట్గానే లేస్తాను, 5:30కి 6 కల్లా లేస్తాను. అప్పుడు కొంచెం ఇంట్లో పనులు 10, 10:30 వరకు చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, పెళ్లి బట్టలు అనేవి కుట్టాలి. అందువల్ల ఏంటంటే నేను 9 కల్లా మిషన్ ఎక్కవలసి వస్తుంది. అందుకని కూడా నేను ఇవి తొందరగా పిల్లలు వెళ్ళేసరికి అన్ని పనులు చేసేసుకున్నానంటే తొందరగా 9 కల్లా ఇలా మిషన్ ఎక్కిపోతే నాకు తొందరగా పని తేలుతుంది. ఇప్పుడు నేను బాస్మతి రైస్ ఏమో బియ్యం నానబెట్టుకుంటున్నాను. వీక్ అంతా నేను వెజిటేబుల్సే చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో వేరే ఫ్రైడ్ రైస్లు అలాంటివి ఏం చేయను. ఇలా ఫ్రైడ్ రైస్లు చేస్తే మనకి సింపుల్గానే పని తేలిపోతుంది, కానీ వాళ్ళు కూరగాయలు మరి తినే అవకాశం చాలా తక్కువగా ఉంటుందని నేను మండే టు ఫ్రైడే మాత్రం నాకు నచ్చిన వెజిటేబుల్స్ నేను మాత్రమే వండుతాను, వాళ్ళని అడగను. సాటర్డే ఒక్కరోజు మాత్రమే వాళ్ళకి నచ్చింది లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేస్తాను. ఈరోజు ఏం వంట చేయాలనేది నేను రాత్రి మా పిల్లల్ని అడిగి పెట్టుకుంటాను. వాళ్ళు వెజ్ బిర్యానీ చేయమన్నారు, దాంతోపాటు రైతా చేయమన్నారు. అంతే. ఇంకా స్నానం చేసి ముందు వచ్చేసి మరొక గ్లాస్ వాటర్ అయితే తాగుతాను. మార్నింగ్ వాటర్ తాగడం అనేది చాలా మంచిది అంటారు కదా, అందుకనే నేను ఎక్కువ వాటర్ తీసుకుంటాను. అంతే. ఇక్కడ పూజ సామాన్లు క్లీన్ చేసుకోవాలి. ఫ్రైడే చేయకూడదు అంటారు కదా, లేకపోతే ముందు రోజే చేసి పెట్టేసుకుంటాను. కానీ ఫ్రైడే దేవుడి సామాన్లు తీయకూడదు అని అంటారు. మరి ఎందుకు ఆ సెంటిమెంట్ వచ్చిందో నాకు తెలియదు. కానీ బయట చూసారా, బాల్కనీ లైట్ వేస్తే కానీ కనబడదు. ఇప్పుడు 5:30 అయ్యింది. మా వెనకాతల రోడ్డు పాయింట్ అనమాట, సింహాచలం గుడికి వెళ్ళే రోడ్డు పాయింట్. వెహికల్స్ చాలా వెళ్తుంటాయి, 5 నుంచే వెళ్తుంటాయి. ఇక్కడ విమ్తో దేవుడి సామాన్లు తోముతున్నానని అనుకోకండి, అది విమ్ ఖాళీ బాక్స్లో నేను పీతాంబరం వేసుకున్నాను. చింతపండు ఇసుకతో ఒక్కోసారి తోముతుంటాను, టైం లేనప్పుడు మాత్రం ఇలా పీతాంబరితో సింపుల్గా తోమేస్తుంటాను.
అందుకే ఒక్కొక్కసారి టైం ఉంటే మాత్రం బ్లౌజులు తొందరగా stitching చేసుకుంటే మాత్రం నేను ముందు రోజే దేవుడి సామాన్ క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటాను. ఉదయాన్నే స్నానం చేసి అలా తొందరగా పూజ చేసుకోవచ్చు కదా అని. ముందు రోజే అన్నీ చేసి పెట్టేసుకున్నామంటే ఉదయాన్నే చాలా టైం సేవ్ అవుతుంది. కానీ ఒక్కోసారి బ్లౌజులు stitching చేసేటప్పుడు చాలా లేట్ అయిపోతుంది, నాకు అస్సలు అవ్వదు. సాయంత్రం పూట దేవుడి సామాన్లు తీయకూడదు అంటారు దేవుడి గది నుంచి, అందుకని నేను మరి తీయను. మాకు గ్యాస్ పక్కనే సింక్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, మరి తప్పదు. బయట చాలా చీకటిగా ఉంది, మంచు చాలా ఎక్కువ ఉంది. బయటికి వెళ్ళి తోముకుందామంటే బాల్కనీలో. ఆ తర్వాత నేను కిచెన్ మాత్రమే పై పైన తుడిచేసుకుంటాను. బెడ్రూమ్లో పిల్లలు పడుకున్నారు కదా, ఇంకా అటువైపు నేను వెళ్ళను. టైలరింగ్ రూమ్ అన్నీ నేను తర్వాత క్లీన్ చేసుకుంటాను పిల్లలు వెళ్ళాక. అంతే. మా ఇంటి దగ్గరే సన్నజాజుల మొక్క ఉంది, నేను ఆ పువ్వులే ఎక్కువ పెట్టుకుంటాను. దానిపైన కొంచెం చామంతులు తెచ్చుకొని అవి ఇవి పెట్టేసుకుంటాను. ఉదయాన్నే అస్సలు బయటికి వెళ్ళి పువ్వులు కోసుకునేంత టైం ఉండదు నాకు. ముందు రోజే పువ్వులన్నీ తెచ్చి పెట్టుకోవాలి. శనివారం శనివారం కొద్దిగా పేపర్ నేను మార్చుకుంటాను దేవుడి గదిలోది. పెద్ద హంగామా నేను పెట్టుకోను డైలీగా అయితే మాత్రం, ఎందుకంటే నాకు పూజ గదిలోనే టైం అంతా అయిపోతే నాకు క్యారేజ్కి లేట్ అయిపోతుంది, పిల్లల క్యారేజీలకి. అందుకని చెప్పి పూజ కొద్దిగా లేటుగా ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి నాకు అవ్వదు. ఎందుకంటే పిల్లలకు టైం అయిపోతుందేమో అని వంట చెయ్యాలి, టిఫిన్ చెయ్యాలి, ఆ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. పిల్లలు వెళ్ళిపోయాక నేను ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు, కానీ stitchingకి లేట్ అయిపోతుంది. బ్లౌజులు స్టిచ్ చేయాలి కదా నేను, అందువల్ల పిల్లలకు వెళ్ళక ముందే నేను పూజ చేసుకుంటే వాళ్ళు కూడా కొంచెం దండం పెట్టుకుంటారు. నేను ఈ మధ్యన 7 శనివారాల వ్రతం చేసిన దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామి మీద భక్తి బాగా పెరిగిపోయింది. ఎందుకని అంటే మీకు ఏమైనా కోరికలు నెరవేరాయా అంటే డెఫినెట్గా నెరవేరాయి అని చెప్తాను. కానీ దేవుడు ఏమి మనకేమి మనం కోరుకున్న వెంటనే ఏమీ తెచ్చి పడేయడు, కానీ మనకు ఒక దారి దొరుకుతుంది. నేను అదైతే డెఫినెట్గా చెప్పగలను. 7 వారాలు 8 వారాలు చేశాను నేను, ఒక వారం ఎక్స్ట్రా వడ్డీగా చేయాలని. నేనేం పెద్ద పెద్ద ఆర్భాటాలతో పెద్దగా ఖర్చు పెట్టేసి ఏమీ చేయలేదు, నిజంగా చెప్తున్నాను. నాకు తగినట్టుగా నాకున్న దాంట్లోనే నేను చేసుకున్నాను. ఏ దేవుడు కూడా నాకు ఇంత ఖర్చు పెట్టేయాలి, ఎంత ఆర్భాటాలతో నాకు పూజలు చేసేయాలని ఏ దేవుడు చెప్పడు. మనం ఎంత భక్తితో ఎంత నిష్టగా చేస్తున్నాం అనేదే చూస్తాడనేది నేను పర్సనల్గా నమ్ముతాను. అండ్ దీపం పెట్టిన రోజు పెట్టని రోజు అనేది మనకి చాలా తేడా ఉంటుంది.
దీపం పెట్టిన రోజు ఇల్లంతా పాజిటివ్గా, మన మనసు కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. దానికోసమే నేనైతే పూజ చేస్తాను. ఇంకా దేవుడు ఏమైనా ఇచ్చేస్తాడా, కోరికలు నెరవేరుస్తాడా అంటే ఏదైనా మనం కష్టపడితేనే వస్తుంది. నేనైతే ఒకటే నమ్ముతానండి, కష్టపడకుండా ఏది రాదు. దేవుడికి అన్ని విధాలుగా అన్ని ఆర్భాటాలతో పూజలు చేసేసుకొని గుళ్ళు తిరిగేసి మనం కష్టపడకుండా ఇంట్లోనే అలా కూర్చొని ఉంటే మన దగ్గరికి అన్నీ వచ్చేస్తాయా? ఏది రాదండి. మనం కష్టపడకుండా ఏది రాదు. మనం న్యాయంగా కష్టపడితే దేవుడే మనకు దారి చూపిస్తాడు. నేనైతే ఒకటే నమ్ముతానండి, మనం న్యాయమైన పద్ధతిలో కష్టపడాలి. ఒకరిని అన్యాయం చేయకుండా, ఒకరిని బాధ పెట్టకుండా ఉంటే పూజలు చేయకపోయినా పర్వాలేదు. మనం పూజలన్నీ చేస్తూ ఒకళ్ళు బాధ పెడుతూ ఒకళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ పూజలు చేసిన ఫలితం కూడా మనకు ఉండదు. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి, నాకు తెలిసిన విషయం నీకు చెప్తున్నాను. నేను నమ్మిన విషయం మాత్రమే మీకు చెప్తున్నాను. నేను తెలుసుకున్నది ఏంటంటే జీవితంలో చాలా ఓపిక ఉండాలండి. ఓపిక లేకపోతే ఏమీ సాధించలేము. ఈరోజు మనది కాకపోవచ్చు, రేపు మనది అవ్వచ్చు. దానికోసం మనం వెయిట్ చేస్తూ ఉండాలి, తప్పదు. ఏది కూడా సక్సెస్ అనేది వెంటనే రాదండి. అందులో మనం చాలా కష్టం ఉండాలి, ఓపిక ఉండాలి. దాన్ని మాత్రం నేను బాగా తెలుసుకున్నాను ఈ 10 ఇయర్స్లో. నేను నా జీవితంలో తెలుసుకున్నది ఏమిటంటే జీవితం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. ప్రాబ్లమ్స్ వస్తాయి, అందరికీ వస్తాయి. కానీ దేవుడు కాలం అన్నీ చూస్తూనే ఉంటాయి, అది మారుతుంది. ఆ మారే రోజు కోసం మనం వెయిట్ చేయాలి, తప్పదు. నేను 7 శనివారాల వ్రతం చేసుకున్న దగ్గర నుంచి గోవిందనామాలు ప్రతి శనివారం నేను చదువుకుంటాను, శ్లోకాలు చదువుకుంటాను, కథ కూడా చదువుకుంటాను. ఏది వీలైతే ఆ టైం బట్టి, నాకు తక్కువ టైం ఉంటే గోవిందనామాలు ఒక్కటే చదువుకుంటాను. నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదో వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నానా అనిపిస్తుంది శ్లోకాలన్నీ చదువుకుంటే. నేను ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకునేది ఒక్కటేనండి, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నా వల్ల ఒకరు బాధపడకూడదు, నేను ఒకరి వల్ల బాధపడకూడదని. నా వీడియో నచ్చితే మాత్రం మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ నా వీడియో ఎలా అనిపించిందో మీ మంచి మాటలతో కామెంట్ చేయండి, నాకు ఇంకా హ్యాపీనెస్ని ఇస్తుంది. అండ్ నాకు తెలిసినవేవో మీకు చెప్పాను, చెప్పి ఇబ్బంది పెట్టుంటే I'm sorry అండి. అండ్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మా తులసి కోట దగ్గర కూడా నేను పూజ చేసుకుంటాను. చాలా కంగారుగా ఉంటుందండి ఉదయం పూజ మాత్రమే, ఎందుకంటే పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, మార్నింగ్ టిఫిన్కి లేట్ అయిపోతుందేమో అని. కానీ కొంచెం మా పిల్లలు పెద్దోళ్ళు కాబట్టి పర్వాలేదు. ఒక అబ్బాయి 6th, ఒక అబ్బాయి 7th కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే నిద్ర లేపాలి.
వాళ్ళకి ఏవైనా ఎగ్జామ్స్ ఉన్నప్పుడు కొంచెం అప్పచెప్పుకోవాలి. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే అక్కడ మామిడి చెట్టు ఉంది కదా, ఇటువైపు కొబ్బరి చెట్టు ఉంది, ఆ మధ్యలో సింహాచలం కొండ ఉందండి. మంచు వల్ల మీకు కనిపించట్లేదు. నేను ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను రోజును. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను మంచు లేనప్పుడు. బయట చాలా మంచు ఉంది, వీడియోలో మీకు కనిపించట్లేదు కానీ బయట విపరీతమైన మంచు ఉంది. ఎండ కూడా అలాగే వస్తుంది. ఫిబ్రవరి స్టార్ట్ అయిపోయింది కదా, అందరూ వాటర్ ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు 6 అయిపోయిందండి. ఇప్పుడు నా వంట ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయాయి. బియ్యం నానబెట్టుకున్నాను కదా, బాస్మతి రైస్, అందులో ఉన్న వాటర్ అంతా బయటకు పంపేసి ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. అండ్ బిర్యానీలోకి ముందే వేడి నీళ్ళు పెట్టేసుకుంటాను, తొందరగా అయిపోతుంది. పెద్ద పెద్ద వంటలు ఏం పెట్టుకోనండి, టైం సరిపోదు నాకు. అందుకని దోశల్లోకి టమాటా చట్నీ చేస్తున్నాను. అండ్ అందరికీ తెలిసిందే టమాటా చట్నీ సింపుల్గానే చేసేస్తాను నేను. ఎండుమిర్చి పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకొని తర్వాత టమాటాస్ వేసి ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసేస్తాను. అవి కొంచెం వేగాక చింతపండు కొంచెం బెల్లం వేస్తాను, అంతే. అందులో కరివేపాకు కొత్తిమీర వేసుకుంటాను. అండ్ మా ముగ్గురికే టిఫిన్ కాబట్టి పెద్దగా నాకు ఎక్కువ వంట చేయాల్సిన అవసరం ఉండదు. మా ఆయనకి లంచ్ అవసరం లేదండి, ఆఫీస్లోనే ఆయన లంచ్ చేస్తారు. అంతే. ఇంకా కుక్కర్ పెట్టేశాను. టమాటాలు కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసి తాలింపు పెట్టేసుకుంటాను. వెజ్ బిర్యానీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి చెప్పేస్తాను. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని బిర్యానీ స్పైసెస్ మన దగ్గర ఉన్నవన్నీ వేసేసుకోవాలి. ఆ తర్వాత మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏం వేసుకున్నా పర్లేదు, వెజిటేబుల్స్ ఎన్ని వేసుకుంటే అంత మంచిది కదా పిల్లలకి. మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ గ్రీన్ పీస్ వేసి బాగా ఫ్రై చేసుకొని ఉప్పు పసుపు వేసి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం పెరుగు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. అండ్ ఒక టమాటా వేసుకొని బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకొని ధనియా పౌడర్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వేడి నీళ్ళు మరబెట్టి పెట్టుకున్నాను కదా, 1కి 1.5 బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి 1కి 2 గ్లాసులు వేయకూడదు, బియ్యం మెత్తగా అయిపోతుంది రైసు. అంతే, కుక్కర్ పెట్టి 2 విజిల్స్ పెట్టేసుకున్నామంటే బిర్యానీ అయిపోతుంది. ఇలాంటి ఫ్రైడ్ రైస్లు బిర్యానీలు తొందరగానే అయిపోతాయండి, వెజిటేబుల్స్ కట్ చేసుకుంటే చాలు. కానీ రోజు ఇవే ఆయిల్ ఫుడ్లు వండడం నాకు ఇష్టం ఉండదు. వారం అంతా కూడా నేను కూరగాయలు మాత్రమే వండుతాను.
అంతే, బిర్యానీ అవ్వగానే ఇటువైపు నేను దోశలు వేసేస్తాను. చట్నీ రుబ్బి తాలింపు పెట్టేసి ఒకవైపు పెట్టేసుకున్నాను. నా 2.5 గంటల పని మీకు ఒక అరగంటలో చూపిస్తున్నాను. మధ్య మధ్యలో నేను ఇంకా చేసిన పని అంతా మీకు చూపించట్లేదు. మధ్య మధ్యలో ఏవైనా గిన్నెలు వస్తే అవి వెంటనే కడిగి పెట్టేసుకుంటాను. పిల్లల్ని నిద్ర లేపుతాను, ఏవైనా చదివినవి ఉంటే మధ్య మధ్యలో అప్పచెప్పుకుంటాను. ఎగ్జామ్స్ ఉంటే, ఎగ్జామ్స్ లేనప్పుడు కూడా వాళ్ళకి టైం ఉందంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాళ్ళ దగ్గర కూర్చొని ఏ ఒకటి చదవమంటాను. ఇక్కడ అక్కడ దోశలు వేసి ఇస్తూనే కచంబరి తయారు చేసి పెట్టేసుకుంటున్నాను. కొత్త బాటిల్స్ కొన్నాం కదా, మా పెద్దోడు అక్కడ పేర్లు రాసేసుకుంటున్నాడు, వాడి బాటిల్ మీద వాడి పేరు రాసేసుకుంటున్నాడు, బాటిల్ మారకుండా. నేను నా పని మాత్రమే చూపిస్తున్నాను. మా హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేస్తారు వెనకాలే. ఆయనకు ఆఫీస్కి ఒక్కోసారి తొందరగా వెళ్ళిపోతే అవ్వదు, కానీ కొంచెం లేటుగా వెళ్తే మాత్రం పిల్లల పని చాలా వరకు టిఫిన్ తినిపిస్తారు, షూ పాలిష్ చేస్తారు, వెజిటేబుల్స్ అతనే ప్రతిరోజు నాకు కట్ చేసి ఇస్తారు. అందువల్లే నేను 7:30కే నేను అన్నీ ప్రిపేర్ చేయగలుగుతాను. మా పెద్దోడు చూసారా రెడీగా ఉన్నారు, ఇంకా లేట్ అయిపోతుంది ఏంటని క్యారేజీలు కట్టమని. వాడు తొందరగానే రెడీ అయిపోతాడు, మా చిన్న అబ్బాయి కొంచెం లేట్ చేస్తాడు. మా ఆయనకి వాడితోటే సరిపోతుంది పని అంతా కూడా. నాకు ఇక్కడ ఒక్కటి నచ్చదండి, పాపం 7 o'clock కల్లా నేను లంచ్ బాక్స్లో అన్నం వేసేస్తే వాళ్ళు 1 o'clock కల్లా తింటారు. పాపము ఏం హెల్దీ ఫుడ్డా అనిపిస్తుంది, ఏం స్కూల్లో నాకు అర్థం కాదు. కొంచెం టైం కూడా ముందుకు పెడితే బాగుంది అనిపిస్తుంది. 5th వరకు వాళ్ళకి టైమింగ్ కొంచెం 8:30కి ఇలా ఆటో వచ్చేది. ఇప్పుడు 6th నుంచి కూడా 7:30కే వస్తుంది. స్కూల్ దగ్గరలోనే తీసుకుందాము ఇల్లు అనుకున్నాం, కానీ అప్పుడు మాకు అనుకూలమైన ఇల్లు దొరకలేదు. కొంచెం దూరంలోనే తీసుకోవాల్సి వచ్చింది. ఒక 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ ఉంటుంది వాళ్ళ స్కూల్కి మా ఇంటికి. ఇలా వేడి వేడి ఫుడ్ అలా వేసేసి వాళ్ళు 1 గంటకు చల్లారిపోయాక తింటారు పాపం. ఆదివారం ఒక్కరోజు మాత్రమే వేడివేడిగా ఇంటి దగ్గర తింటారు. ఇక్కడే ఆరోగ్యం పాడైపోతుందేమో వాళ్ళది అనిపిస్తుంది నాకు, కానీ తప్పదు. అంతే, ఇంకా ఆటో వచ్చింది. గబగబా వెళ్ళి నేను క్యారేజీలు పట్టుకొని వెళ్తాను, వాళ్ళు బ్యాగులు పట్టుకొని వెళ్ళి వాళ్ళకి బాయ్ చెప్పేసి రావాలి. నేను కిందకి వెళ్ళాలి. వాడు కొంచెం దూరం వెళ్ళిన వరకు నాకు బాయ్ చెప్తూనే ఉంటాడు. అంతే, ఇంకా అక్కడితో అయిపోలేదు. అక్కడి నుంచి వచ్చాక మా ఆయనకి రాగి జావ చేస్తాను, నేను కూడా తాగుతాను. మా ఆయన పెద్దగా టిఫిన్ చేయరండి, రాగి జావ ఒకటే తాగేసి ఏదైనా వెజిటేబుల్ కర్రీ ఉంటే దాంతోపాటు తినేసి వెళ్తారు. నేను కూడా ఈ మధ్యన రాగి జావ బాగా అలవాటు చేసేసుకున్నాను, హెల్దీ కదా అని.
ఒకవైపు దోశలు వేసుకుంటున్నాను నాకని, ఇంకోవైపు మా ఆయనకి రాగి జావ చేస్తున్నాను. రాగి జావ అంతా బాగుంటుంది కానీ తొందరగా చల్లారదు, అదే ప్రాబ్లం. మ్యాక్సిమం పిల్లలు ఉండేటప్పుడే నేను రాగి జావ చేసేస్తాను. ఒక్కొక్క రోజు మా పెద్ద అబ్బాయి తాగుతాడు, చిన్నోడు తాగడు. కానీ ఈ మధ్యన అస్సలు అవ్వట్లేదు. రాగి జావ తొందరగా చేసుకోవచ్చు, దానంత హెల్దీ మరొకటి ఉండదు. నేను ఒక 2 దోశలు వేసుకుంటున్నాను. ఇక్కడ మా ఆయనకేమో రాగి జావ చేస్తున్నాను. దీన్ని చల్లార పెట్టడమే నాకు పెద్ద టాస్క్ అనమాట. ఆయనకి డ్యూటీ టైం అయిపోతే మళ్ళీ తాగకుండా వెళ్ళిపోతారని అదొక టెన్షను. నేను ఇక్కడ కందిపొడి వేసుకొని దోశ వేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక ప్లస్ ఉంటుందండి, మనకి పనులు తొందరగా తేలిపోతాయి. ఒక్కొక్క రోజు టిఫిన్ నేను స్కిప్ చేసేస్తాను, రాగి జావ ఒకటే తాగి ఏదైనా ఫ్రూట్ తినేస్తాను. ఆ తర్వాత ఇందాక పెసర్లు చూసారు కదా, అవి మొలకలు తింటున్నాను. ఈ మధ్యనే స్టార్ట్ చేశాను, మొలకలు తింటే చాలా మంచిదని. అంతేనండి, ఇంక నేను వీడియో తీయలేదు. పిల్లలు వెళ్ళాక ఒక 1 అవర్లో ఇల్లల్లా సర్దేసి బట్టలు ఆరేసేసుకొని గిన్నెలు ఏమైనా ఉంటే తోమేసుకుంటాను. 9 కల్లా stitching స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనండి, బాయ్.